హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చూసారా, మా అరకు ప్రాంతంలో అయితే మార్నింగ్ పూట అయితే ఈ విధంగా ఉండదన్నమాట. టైం అయితే సెవెన్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా మంచుతో అయితే కప్పుకొనే ఉంది, ఇంకా తీయలేదు ఇంకా ఆ కొండకైతే పైన. మా అరకులో అయితే ఈ విధంగా ఉంటుంది. మీరు వర్షాకాలంలో అరకు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ నేచర్ని ఎంజాయ్ చేస్తూ చాలామంది ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూసారా, సమ్మర్లో కూడా అయితే మా అరకు ప్రాంతాల్లో అయితే చూసారా ఈ విధంగా అయితే మంచుతో కప్పేసి ఉంటుంది అనమాట. ఇది మార్నింగ్ అనమాట, సెవెన్ థర్టీ అవుతుంది టైము. చూసారా ఈ విధంగా అయితే అరకు ప్రాంతాల్లో అయితే ఉదయం అని కాదు, మధ్యాహ్నం అని కాదు, సాయంత్రం అని కాదు, climate అయితే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. అరకులో చాలా బాగుంటుంది ఈ ప్రకృతి అందాలు చూడాలంటే అరకులో. మీరు ఎప్పుడు రాకపోయి ఉంటే ఈ అరకులో తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది ఈ వర్షాకాలంలో అయితే చూడడానికి. మీరు కొండ కిందనే ఉంటుంది మా ఊరు. ఈ విధంగా అయితే చుట్టుపక్కలంతా పొలాలు ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్, మా ఊరు అయితే ఈ విధంగా అయితే పచ్చదనంతో చాలా గ్రీనరీగా చాలా బాగుంది. మీరు ఇలాంటి ఎప్పుడైనా ఊర్లో ఎప్పుడైనా ఉన్నారా? కింద కామెంట్. చూసారా పైన అలా మంచి అయితే కిందకు వస్తుందో. ఫ్రెండ్స్ ఈ కొండ వ్యూ అయితే చూడడానికి చాలా బాగుంది మార్నింగ్ అయితే. అయితే ఒక టూ డేస్ అవుతుంది ఇలాగే ఉందన్నమాట climate అంతా. మీరు ఇలాంటి వ్యూ చూస్తుంటే కామెంట్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ అయితే. ఈ షార్ట్ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.